ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది గతంలో రోడ్లు, అట్లాంటి రోడ్లు ఈరోజు పాలరాయిలాగా ఉంది రోడ్డు, తారు రోడ్లు కానీ ఎక్కడ పెట్టినా రోడ్లు. జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడైతే గుంతలు, బస్సు నడవడానికే చాలా ఇబ్బంది పడి నడువులు పోయి కొంతమందికి గర్భిణీ స్త్రీలు అయితే ఇక్కడ డెలివరీ అవుతారన్నమాట. అలాంటి రోడ్లు ఉండేది. పల్లెటూరులో సరిగా రోడ్లు గుంతలు ఉండేవి, హైవే రోడ్లు కూడా పెద్ద పెద్ద గోతులు ఉండేవి. ఆ రోజుల్లో ఎక్కడ పెట్టినా కొద్దిగా యాక్సిడెంట్లు జరిగేవి. అసలు నిధులు ఇచ్చినా కానీ ఎటుపోయినా ఎవడికి అర్థం కాదు. ఇప్పుడు మంత్రులకి కూడా ఎక్కడైనా నిధులు ఖర్చు పెట్టాలంటే భయపడతారు జగన్ చూస్తే. ఈయన చంద్రబాబు నాయుడుకి స్వేచ్ఛిస్తాడు, కలెక్టర్లకి కానీ మంత్రులకు కానీ నాకు పని చేసి నా ముందు కనపడండి, మీరు నాకు చెప్పనవసరం లేదు, పలానా దేశం ఇలా చేయాలని నేను చెప్పనవసరం, పని చేసి నా కనపడండి. వాళ్ళకి ఖర్చు పెట్టేది కొద్దిగా, చెప్పుకునేది ఎక్కువ. కానీ ఈ రోజుల్లో కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నాడు. ఇప్పుడు అతను ఏంటంటే రాజ్యాధికారం అనే కాంక్షతో ఉన్నాడు. అతను రాజ్యాధికారం కోసమని ఏదైనా చేయగలడు. గతంలో వచ్చారు, ఎవరెవరికి సీట్లు ఇచ్చారయ్యా మీరు, ఎవరెవరు మంచోడు, అనిల్ యాదవ్ మంచి ఉన్నాడా, ఇంకా రకరకాల అంటే మన పేర్లు చెప్పకూడదు, కానీ ఎట్టోళ్ళు అందరికీ ప్రజాసేవ చేసిన వాడు అన్నట్టుగా ఉన్నాడు, ఎవడు లేడు అక్కడ నాకు తెలిసి. మా చంద్రబాబు నాయుడు ఏం చేసేవాడు అంటే ప్రజాసేవ ఇతను చేస్తాడు అన్నోడిగా ఇచ్చాడు. టికెట్లు కూడా అట్లా జరిగినాయి. ఇప్పుడు ఈరోజు ప్రతి వాడికి ఎమ్మెల్యేలు స్వచ్ఛందంగా ఎవరైనా వస్తే కూర్చొని ఉదయం 9ంటికి ఆంచి సాయంత్రం, ఇప్పుడు మా నజీర్ గారు సాయంత్రం ఏ 9 10 అవుతుంది అతన్ని, అంటే అలా చేస్తున్నాడు వర్క్. ప్రతి వాడు వచ్చే సమస్యను అడుగుతున్నాడు, ఫోన్ చేస్తున్నాడు అండి. కాబట్టి అట్లాంటి ఎమ్మెల్యేలు కూడా కొంతమందికి చేసి గట్టిగా మీరు వర్క్ చేయండి అని చెప్పి ఒత్తిడి చేసే చంద్రబాబు నాయుడు అంత మంచి ప్రభుత్వం ఇంకా నాకు ఇప్పుడు రాబోయే రోజుల్లో అతను వస్తే మళ్ళీ రాడు, ఒకవేళ వస్తే మళ్ళీ 10-20 ఏళ్ళకి ఎరిగిపోయినట్టే లెక్క. ఇప్పుడన్నా పైకి గుంజుకుంటున్నాం, తర్వాత మళ్ళీ 20 ఏళ్ళు ఎనికిపోయినట్టే. లాస్ట్కి ఎట్టవుతారంటే గంజాయికి, తర్వాత జనాలు చూసారు దుర్మార్గ పనులకి, లాస్ట్ రాక్షసంగా మారటమే ప్రతివాడు. ఇంకా అట్లా తయారవుద్ది ప్రభుత్వం అక్కడ వస్తే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.